పొలంలో చావలి విలేజ్లో ఎవరో చనిపోయారు. ఒకళ్ళు చావలి విలేజ్లో వాళ్ళు శవయాత్ర చేస్తున్నారు. శవాన్ని తీసుకెళ్తున్నారు. చనిపోయారు. ఒకరు చనిపోతే తీసుకెళ్తున్నారు అన్నమాట.
పరిగెత్తాలి.
వాళ్ళు ఇప్పుడు మన వీడియోలో దొరికారు.
కింద పడితే అంతే. నేను కాళ్ళ కాళ్ళ కవక్క దిగపోయి కాళ్ళ కాళ్ళ
చావలిది ఈ టపాసులని ఇవన్నీ ఇవన్నీ పేలుస్తూ ఉంటారు కదా చావలి గ్రామం నుంచి. తర్వాత ఇక్కడ పెసర్లు మినుములు జల్లిస్తున్నారు. ఇక్కడ వీళ్ళు మామూలుగా కాటా వాళ్ళు అంటారు. ఈ అమ్మటానికి పెసలు ఇట్లా జల్లించి తర్వాత కాటా వేసేసి అమ్ముతారు. ఊరు మొత్తం ఇట్లా ఉంది చావలి గ్రామం నుంచి. పెసలు కూడా బాగానే ఉన్నాయి, మంచి రేటు ఉంది, పర్లేదు. తర్వాత ఇక్కడి నుంచి చావలి నుంచి తెనాలి వెళ్ళే రూట్ ఇది. రోడ్డు మార్గంలో మనం వెళ్తున్నాము. వయా పెరవలి, పెరవలపాలెము, మూల్పూరు, కూచిపూడి, తెనాలి. మనం వెళ్ళే రూట్ వచ్చి వయా పెరవలి, పెరవలపాలెము, మూల్పూరు, కూచిపూడి, పెదరావూరు, వైకుంఠపురం, తెనాలి. ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఫేస్ అంతా మాడిపోతుంది. మార్చి నెల 23వ తారీఖు, సమయము 3 గంటలు కావస్తుంది. ఈ టైంలో మనము జర్నీ చేస్తున్నాము. ఎండ అయితే విపరీతంగా ఉంది. కావున అందరూ సేఫ్టీ గురించి ఆలోచించండి. ఈ చుట్టుపక్కల తెనాలి చుట్టుపక్కల వచ్చే వాళ్ళు మొత్తం మరి వారి సేఫ్టీ గురించి కూడా ఆలోచించుకోండి. ఎండకి ఎండ తీవ్రత బాగా ఉంది. మినిమం 35 నుంచి 36 వరకు ఉంది ఉష్ణోగ్రత. ఇది వచ్చి మూలిపూర్ చెరువు అంటారు ఇది. ఈ మూలిపూర్ చెరువుకి టర్నింగ్ దగ్గర మూల్పూరి చెరువు ఇది. మొక్కజొన్న చేలు, జొన్న చేలు అన్నీ పక్కనే మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే నిమ్మ తోటలు, చెరుకు తోటలు అవి కూడా మనకి కనబడుతూ ఉంటాయి. అలాగే రొయ్యల చెరువులు, ఇంకా అరటి తోటలు అవి కూడా ఉంటాయి. ఈ మూల్పూరు నుంచి కూచిపూడి దారిలో అనేక రైతులు అనేక పంటలు పండిస్తూ ఉంటారు రైతులు. పెట్ట మాగాణి కాకపోతే ఇది సింగిల్ రోడ్డు, కొద్దిగా జాగ్రత్తగా వెళ్ళాలి. సేఫ్ డ్రైవింగ్. ఎలా పడితే అలా వెళ్ళకుండా కొంచెం చూసుకుని వెళ్తాం బెస్ట్. మరీ ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకోవటం మంచిది. కానీ నాకు హెల్మెట్ లేదు ఈ టైంలో, కానీ జాగ్రత్తగా స్లోగానే వెళ్తున్నాను. చూడకపోతే వచ్చేది కూచిపూడి వచ్చింది. ఇక అక్కడ నుంచి మనము స్ట్రైట్ ఒకటే రూటు వైకుంఠపురముకి తెనాలికి వెళ్తాము. ఇంకా కూచిపూడి రాలేదు. కూచిపూడి నుంచి ఈ ములుపురు అంటే ములుపులు అంటారు ఎక్కువ. మలుపులు కూడా చాలా ఉన్నాయి. ఎనీవే thanks అండి వీడియో చూసినందుకు. బాయ్ అండి. ఈ మలుపులు కూడా వస్తున్నాయి. ఇంకొకసారి ఎక్కువ అంతా జొన్న వేశారు ఈ పంటల సైడ్లు మొత్తం. జర్నీ బాగానే సాగుతుంది. మనం ఒక 40 స్పీడ్లో వెళ్తున్నాము, 35 స్పీడ్లో వెళ్తున్నాము. టూ వీలర్ మీద వెళ్తున్నాము. ఈ రూట్లో ఎదురెదురుతో వచ్చినప్పుడు చాలా యాక్సిడెంట్లు జరిగినాయి. కావున కొద్దిగా చూసుకుని ఎదురు వచ్చినప్పుడు ఆపుకొని వెళ్తాం బెస్ట్, లేదంటే కట్ చేస్తారు. అలాగే మనకి ఈ మధ్యలో దారి మధ్యలో కూచిపూడి లాకుల దగ్గర ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ కాబట్టి కారణము, ఎలక్షన్ వల్ల ఈ చెక్ పోస్ట్ అనేది పెట్టారు. వాహనదారులు వాళ్ళ అనుకూలంగా ఇట్లా ప్రయాణానికి అనుకూలంగా సిద్ధమయ్యి వెళ్ళటానికి మంచిది. ఇంకా చిన్న రోడ్డు అవటం వల్ల కొంచెం స్లో.
జీవితములో సమ్మర్ కదా అండి, కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇప్పుడు ఇది కూచిపూడి పెద్దపూడి రోడ్డు అండి. అటు లెఫ్ట్ సైడ్కి వెళ్తే పెద్దపూడికి వెళ్తాము, ఇటు రైట్ సైడ్కి మనం వెళ్ళే రూటు తెనాలి వెళ్తాము. ఇక్కడ నుంచి కూచిపూడి దగ్గరలో కూడిలోకి వచ్చేసేస్తున్నాము మనము. ఇది దాటిన తర్వాత కూచిపూడి లాకులు అంటారు. అక్కడ నుంచి పెద్దరావూరు, అక్కడ నుంచి వైకుంఠపురము, అక్కడ నుంచి తెనాలి. ఈ రూటు గుండా మార్గం గుండా మనం ప్రయాణిస్తుంది. ఏరియా వాళ్ళు చూసుకుంటే మంచిదని నేను మనం అప్లోడ్ చేస్తున్నాము. రోడ్డు కూడా బెటర్గా ఉంది, కానీ ఒక 20% కొంచెం కూచిపూడి లాకుల నుంచి లాకుల దగ్గరకు వచ్చామండి. ఒక పానీయాలు, శీతల పానీయాలు తాగుదామని ఆగాను. ఇక్కడ మనకి అట్లాగే ఎదురుతా కనపడుతుంది ఇది పోలీస్ చెక్ పోస్టు. ఈ ఎలక్షన్ వలన చెక్ పోస్ట్ పెట్టారు ఇక్కడ. వాళ్ళు మనం వచ్చే వాహనదారులు వాళ్ళకు అనుకూలంగా చూసుకుని రావడానికి సిద్ధపడి రావాలండి. తర్వాత ఇది వచ్చి మిర్చి బండి అండి. తెనాలి చేరుకున్నాము. తర్వాత ఈ మిర్చి బండి దగ్గర జిలేబీ, పునుగులు, బజ్జీ, మిర్చి, గారి, వడ అన్నీ అమ్ముతున్నారు. బాగా చాలా టేస్ట్గా ఉన్నాయి. మిర్చి బజ్జీ కూడా బాగానే ఉంది, జిలేబీ బాగానే ఉంది, అన్నీ టేస్ట్ చేశాను. ఈ జిలేబీ కూడా సేమ్ సత్యనారాయణ టాకీస్ దగ్గర జిలేబీలోనే ఉంటుంది. చూసాను టేస్ట్. వాళ్ళ అతను కూడా అడిగి తెలుసుకున్నాను, అంతే ఉండిద్దండి అన్నారు. సేమ్ మేము కూడా అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం అన్నారు. కానీ ఎందుకైనా మంచిది, అక్కడ ఎందుకో మరి అక్కడ సెంటిమెంట్ అట్లా అయిపోయింది జనాలకి. నేను అటు వెళ్ళలేదు కాబట్టి ఇక్కడే నేను ముగించాను. టేస్ట్ చూశాను జిలేబీలు కానీ, ఇంకా స్వీట్ కానీ, హాట్ కానీ. బూందీ కూడా నెంబర్ 1 ఉంది. బూందీ కూడా తీసుకున్నాము మనం. మిర్చి బాగానే ఉంది, బూందీ బాగానే ఉంది, జిలేబీ బాగానే ఉంది. జిలేబీ తీసుకోవాలంటే సత్యనారాయణ టాకీస్ దగ్గరికి వెళ్తాం, లేకపోతే తెనాలి ఇదనమాట. తెనాలిలో జిలేబీ చేస్తారు. అంతా బాగానే ఉందండి టేస్ట్. ఓకే, ఎనీవే thanks అండి వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much అండి. బాయ్.
సంచిది.
అంటే డ్యూటీలు మారుతారా?
కూర్చోతా.
ఏడు.